మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధిలో పీర్జాదిగూడ చెన్నారెడ్డి ఎన్ క్లేవ్ లో నడుస్తున్నటువంటి స్విఫ్ట్ కారులో నుండి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అంబర్పేట నుండి ఫిర్జాదిగూడకు కారులో ప్రయాణిస్తున్న రామనాథం అనే వ్యక్తి కారు డోర్లు తన్నుకుని బయటకొచ్చి ప్రాణాలు కాపాడుకున్నాడు. షార్ట్ సర్క్యూట్ తో కారులో మంటలు రేగటంతో క్షణాల్లో కారు దగ్ధమైంది. స్థానికులు ఫైర్ స్టేషన్ కు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను ఆర్పివేశారు.
బండి నెంబర్ 5 वो आता ड्राइवर को ओन प्लेट अच्छा वो।
బోటలు పట్టుకొని వేసుకుర్రా.
पानी है।
సార్, అది పొగోటో చూసినట్టు వచ్చి ఇమీడియట్లీ మంటలు లేచిపోయింది. నేను అందులోనే ఉండే. లాస్ట్ ఇట్లా డోర్ వెళ్ళకపోతే తగ్గిన తర్వాత వేరే వాళ్ళు కూడా వచ్చి గుంజేసారు. డోర్ గుంజితే బయట పడ్డారు.